Hello viewers, welcome to my channel. Indian number 1 దర్శకుడిగా తిరుగులేని ఇమేజ్తో రాజమౌళి దూసుకుపోతున్నారు. అతనితో సినిమా అంటే ఏ హీరో అయినా బల్క్ డేట్స్ ఇచ్చేస్తారు. అంతగా రాజమౌళి కథలపై నమ్మకం ఏర్పడింది. రాజమౌళి సినిమా అంటే ఆడియన్స్ కూడా ముందుగానే పాజిటివ్ ఒపీనియన్కి వచ్చేస్తారు. జక్కన్నతో మూవీ అంటే సక్సెస్ గ్యారంటీ అని అనుకుంటారు. ఆ పాజిటివ్ థాట్తో మూవీస్ చూడడం వల్ల రాజమౌళి సినిమాలకి ఎక్కువ ఆదరణ లభిస్తోంది. స్టార్ హీరోలు అందరూ కూడా రాజమౌళి దర్శకత్వంలో ఒక్క సినిమా అని అయినా చేయాలని భావిస్తారు. రాజమౌళి సినిమాల్లో చిన్న క్యారెక్టర్ వచ్చినా చేయడానికి రెడీ అని యంగ్ హీరోలు అంటుంటారు. ఇప్పుడు రాజమౌళి రేంజ్లోనే మరో దర్శకుడి పేరు కూడా ఇండస్ట్రీ సర్కిల్లో బలంగా వినిపిస్తోంది. హీరోలందరూ ఆ దర్శకుడితో మూవీస్ చేయాలని ఆసక్తి చూపిస్తున్నారు. అతనే Sandeep Reddy Vanga. అర్జున్ రెడ్డి సినిమాతో దర్శకుడిగా మారిన Sandeep Reddy Vanga యానిమల్ మూవీతో పాన్ ఇండియా డైరెక్టర్గా మారిపోయాడు. సందీప్ రెడ్డి కథని చెప్పే విధానం హై రేంజ్ లైన్లో ఉంటుంది. అతను డిజైన్ చేసిన హీరో పాత్రలు చాలా వైలెంట్గా ఉంటాయి. అయినా కూడా అవి ప్రేక్షకులకి బాగా కనెక్ట్ అవుతున్నాయి. సందీప్ రెడ్డి కంటెంట్ని గ్రాఫిక్స్తో కాకుండా బలమైన క్యారెక్టరైజేషన్తో ఎలివేట్ చేస్తాడు. ఇది మన హీరోలకి బాగా నచ్చింది. అందుకే సందీప్తో మూవీస్ చేయడానికి ఆసక్తి చూపిస్తున్నారు. Sandeep Reddy Vanga ప్రస్తుతం ప్రభాస్తో స్పిరిట్ మూవీ చేయనున్నాడు. అల్లు అర్జున్ మూవీ కూడా కన్ఫర్మ్ అయిపోయింది. జక్కన్న తర్వాత సూపర్ స్టార్ Mahesh Babu సందీప్ రెడ్డి దర్శకత్వంలోనే మూవీ చేస్తారట. అలాగే ఎన్టీఆర్ కూడా రీసెంట్గా సందీప్ రెడ్డితో చర్చలు జరిపారు. రామ్ చరణ్ కూడా సందీప్తో సినిమా కోసం సంప్రదింపులు జరుపుతున్నారు. రాజమౌళితో సినిమాలు చేసిన అగ్ర హీరోలు అందరూ కూడా సందీప్ రెడ్డి దర్శకత్వంలో మూవీస్ చేయడానికి ఆరాటపడుతున్నారు. దీన్ని బట్టి అతను ఆడియన్స్కి, స్టార్ హీరోలకి ఎంతగా కనెక్ట్ అయ్యాడో అర్థం చేసుకోవచ్చు. అయితే సందీప్ రెడ్డి ఒక్కో సినిమాకి ఏడాది కంటే ఎక్కువ సమయం తీసుకుంటున్నాడు. ప్రభాస్ స్పిరిట్ తర్వాత రణబీర్తో యానిమల్ పార్క్ పూర్తి చేశానని సందీప్ చెప్పాడు. తర్వాత అల్లు అర్జున్ మూవీ ఉండొచ్చు. ఈ మూడు అయ్యాక మహేష్ బాబుతో సినిమా చేసే ఛాన్స్ ఉంది. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.